ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో భట్టిప్రోలు గ్రామంలో వాసవి అమ్మవారి జయంతి ఉత్సవాల తరపున ఏర్పాటు చేసిన రథోత్సవాన్ని వీక్షిద్దామండి. శ్రీమన్మహాదేవ దేవేశ్వరి యోగమాయా శక్తి చిద్దూపిణి. శ్రీమన్మహాదేవ దేవేశ్వరి యోగమాయా శక్తి చిద్దూపిణి. నీదు కారుణ్య దీప్తి ప్రసారంబునన్ జ్యేష్ఠ శైలంబునన్ వైశ్య వంశంబునన్ దివ్యలీలావతారంబునే దాల్చి వైశ్య ప్రజానాథుడైనట్టి కౌసుంబ శ్రేష్టాత్మజామూర్తివై జ్ఞాన సందాత్తివై గేయ చారిత్రివై సుప్రజానేత్రివై దౌష్ట్య విధ్వంస కోదగ్గ సక్కర సత్యాగ్రహాదిత్య కో జన్మహాయజ్ఞ గాయత్రివై శ్రీవాసవి కన్యకాదేవి నామంబునన్ విశ్వవిఖ్యాతవై లోక కళ్యాణమున్ గూర్చినావే. మహాదేవి నీవే, మహాలక్ష్మి నీవే, మహాగౌరి నీవే, మహావాణి నీవే, మహాకాళిగావే. పరాశక్తి శ్రీ దుర్గా మామక శారద చండిక వైష్ణవి కాళిక కృష్ణ ఈశాన కన్యాది దేవ్యాకృతుల్ దాల్చి శక్తి త్రయంబష్ట దుర్గాచయంబునన్ అన్ ఇలా కుల్హుండు చిచ్చక్తి నీవే కదా. విశ్వ సృష్టి స్థితి ధ్వంసకాయి జగన్మూల శక్తి, విశ్వ సృష్టి స్థితి ధ్వంసకాయి జగన్మూల శక్తి మహామాయా. నీ స్వరూపంబు నీ దివ్యతత్వంబు నీ లీల మహత్యంబు వర్ణింప నేనెంత వాడెన్. పరాశక్తి దాసాను దాసుండ సద్భక్తి నిన్ కొలుచువాడన్. సదా కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బోచు కారుణ్యవాసి నీవేయమ్మా. నీ పాద పద్మార్చన నిత్య సేవార్చన సేవ సంసార ఘోరంబు దిన్ఘాటమన్గావ దందాననే సత్యధామంబు మా పెన్ని దానంబు నీ నామగానమ్మదే.
సామగానం. ఓం హ్రీం సుధీశక్తి ఐం క్లీం క్రియాశక్తి సౌం వం సుభేక్ష స్వరూపేక్ష శక్తి. ఓం హ్రీం సుధీశక్తి ఐం క్లీం క్రియాశక్తి సౌం వం సుభేక్ష స్వరూపేక్ష శక్తి సర్వబీజాత్మికే సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వయంత్రాత్మికే సర్వబీజాత్మికే సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వయంత్రాత్మికే దేవి. హే వాసవాంబ నమో కన్యకాంబ, హే వాసవాంబ నమో కన్యకాంబ నమస్తే పరాంబ. హే వాసవాంబ నమో కన్యకాంబ నమస్తే పరాంబ నమస్తే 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 నమః. శ్రీ వాసవి దేవి శ్రీ కన్యకాదేవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి నామంబునందాల్చినావే ఆర్యవైశ్య ఆడపడుచు అయినావే. వైశ్యవంశంబునన్ గౌరవంబు నిల్పించినావే. హే వాసవీదేవి నమో కన్యకాదేవి నమస్తే మహాదేవి నమస్తే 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 నమః. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి.